నిన్న ఫస్ట్ తిరుపతిలో స్టార్ట్ చేశాము దర్శనం అయ్యి వీ వెంట్ టు ద థియేటర్స్ అండ్ అక్కడ ఉన్న రెస్పాన్స్ చూసి ఇట్ వాజ్ సో ఓవర్వెల్మింగ్ అంటే మానస మానస అనే క్యారెక్టర్ పేరు అండ్ రవితేజ గారికి బాలామణి పేరుకి దేవల్ గెప్ అండ్ అప్పుడు వి ఫెల్ట్ ఓకే ఇంత టైం మేము స్పెండ్ చేసి ఇంత ఎఫర్ట్ హార్డ్ వర్క్ పెట్టి సినిమా చేసి ఫైనలీ ఆ థియేటర్ థియేటర్లో ఆడియన్స్ ఎంజాయ్ చేస్తున్నది చూస్తే ఇట్ ఈస్ సచ్ గ్రేట్ ఫీలింగ్ సో ఫస్ట్ ఆఫ్ ఆల్ సో సో గ్రేట్ ఫుల్ ఫర్ దాట్ అండ్ రవి తేజ సార్ సినిమాలని అంటే నాకు డెఫినెట్లీ యాక్షన్ సినిమా సినిమాలని చూసాము అండ్ ఫెంటాస్టిక్ అండి కానీ నాకు చాలా ఐ ఫీల్ హీ ెస్ట్ విత్ హిస్ కాపిక్ టైమింగ్స్ హ్యూమర్ చిన్న చిన్న ఎక్స్ప్రెషన్స్ అయితే ఈ సినిమాలో ఐ థింక్ ఇట్స్ ది టాప్ నాట్స్ పర్ఫార్మెన్స్ విత్ ఫ్రమ్ రవితేజ సార్ అండ్ అది కిషోర్ సార్ రైటింగ్లో ఇట్ ఇస్ కమౌట్ సో వెల్ అండ్ నేను కూడా ఐ మీన్ స్పాట్లో ఉన్నప్పుడు చూస్తేనే న్యూస్ టు ఫీల్ ఇది డెఫినెట్లీ వర్క్అవుట్ అవుతుంది బట్ విత్ యూ నో ఎవ్రీథింగ్ యాడెడ్ ఆన్ స్టీ It is, it is like definitely antha the antha cherishmatika uh, uh, Ravi Teja sir has you know, come out on screen and it is so wonderful to see him act. Uh, it's so inspiring uh, to be even uh, casted alongside uh, like a star like Ravi sir. Thanks for the opportunity to play Manasa. Thanks for letting me dominate you as Manasa, a rebel character. నేను యాక్టి ప్లే అలాంగ్ సైడ్ రవిదే దా సో సార్ సో సో గ్రేట్ఫుల్ అండ్ కిషోర్ తిరుమల సార్ ఐ థింక్ ఇప్పుడు అందరికి తెలుసు ఎంత ఫన్ యాజ్ అ పర్సన్ హీజ్ సో దట్ సేమ్ ఫన్ ఎస్ ట్రాన్స్లేటెడ్ ఆన్ స్ప్రీట్ టుడే ఐ వాస్ టెలిగ్రీమ్ ఎస్టే అంటే మీతో మాట్లాడితే ఎంత ఫన్ అని ఫీల్ అవుతుందో అలాగే స్క్రీట్ మీద కూడా నేను మళ్ళీ అన్నీ సీన్స్ డైలాగ్స్ తెలిస్తే కూడా మళ్ళీ ఐ కెన్ రిలేట్ టు ఇట్ అండ్ లాఫ్ ఐ థింక్ దట్ ఈస్ సమ్థింగ్ ఇట్స్ వెరీ రేర్ యాజ్ రైటర్స్ అండ్ డైరెక్టర్స్ టు గెట్ దట్ సో థ్యాంక్ యూ సో మచ్ ఫర్ గివింగ్ మానసా ఐ థింక్ వరాలు క్యారెక్టర్లో ట్రెడిషనల్ లెటప్లో నన్ను నా సబిరంలో చూశారు కానీ ఒక కాంట్రాస్ట్ క్యారెక్టర్లో ఈ సినిమాలో అదే యూ ఎంప్రూవ్ దట్ యు నో ఆశికా కెన్ లుక్ మోడర్న్ గ్లామరస్ అని అట్ ద సేమ్ టైమ్ అంత మంచి సీన్స్ లైన్స్ నా కోసం రాసి యూ హవ్ మేడ్ ఇట్ ఫర్ మీన్స్ థ్యాంక్ యూ సో మచ్ ఫర్ దాట్ ఐ థింక్ ముందు నేను టెన్ ఇయర్స్ అగో నేను సర సినిమాది సాంగ్స్ మూవీ చూసి ఐ ఇస్ట్ ఐ మీన్ ఎన్నిసార్లు విన్నానో తెలీదు ఆ క్రేజింగ్ క్రేజింగ్ ఫిల్స్ అవన్నీ బట్ టెన్ ఇయర్స్ లేటర్ టు యాక్ట్ ద డైరెక్టర్ ఆఫ్ దట్ హిట్ ఆల్బమ్ హిట్ ఫిల్మ్ ఐ దిక్ బ్లెస్డ్ థ్యాంక్ యూ సో మచ్ అండ్ మో దాంక్ మెయిన్ గ్రేట్ ఫ్రెండ్ మీ థ్యాంక్ యూ సో మచ్ సార్ ఐ వుడ్ లవ్ టు వర్క్ విత్ యూ మో అండ్ సో దట్ అ సార్ కంగ్రాడ్యులేషన్స్ ఫర్ దస్ లవ్ బస్టర్ ఐ థింక్ ద ఫ్యాషన్ పర్ పర్సన్ విడవర్ యూ ఆర్ అది స్క్రీన్ కనిపిస్తుంది కంగ్రాడులేషన్స్ అమ్ అండ్ మురళీ సార్ అండ్ ఆల్ యాక్టర్స్ ఐథింక్ దేవాలడ్ సో వెల్ నాతో నాది అండ్ నాకు అండ్ సత్య మధ్య ఉన్న సీరిన్స్ని చాలా ఎంజాయ్ చేస్తున్నారు సో సత్యతో ఉన్న కంఫర్ట్ అంత బాగుంది సో అది ఆడియన్స్ కూడా చాలా బాగా రిసీవ్ చేస్తు చేసుకుంటున్నారు సో థ్యాంక్ యూ సో మచ్ అండ్స్ గర్ మ్యూజిక్ అంటే నేను ఎక్కడో చూసాను ఏదో రివ్యూస్లో మనశంకర వరప్రసాద్లో నయనతరా గారికి ఒక ఎలివేషన్ బిల్డప్ ఇచ్చి ఇస్తే ఇక్కడ ఆశిక ఇంట్రడక్షన్ అయినా ఏ సీన్స్ అయినా ఇట్ ఇస్ గివన్ అన్ అదర్ ఎలివేషన్ అని సో ఐ థింక్ ఇట్స్ యు నో ఇట్ ద కాంట్రాస్ట్ అని ద వేర్ యూర్ ఎలివేటెడ్ ద సీన్స్ అండ్ ఆల్సో ద సాంగ్స్ ఇస్ లవ్లీ ఏ సాంగ్ కూడా ఎన్నిసారి చూసినా ఇట్ ఈస్ ఇట్స్ నెవర్ బోరింగ్ సో థ్యాంక్స్ ఫర్ గివింగ్ సచ్ వండర్ఫుల్ సాంగ్స్ అండ్ బాబు మాస్టర్ ఐ థింక్ పప్ సాంగ్ ఇస్ వన్ అన్ అదర్ లెవెల్ ఇన్ ద ఫిలిం అందరూ మళ్ళీ మళ్ళీ వెళ్తున్నారు పప్ సాంగ్ చూడడానికి సార్ ఈస్ న సాంగ్ ఇస్ అమేజింగ్ అండ్ ఐ హ్యాట్ లాడ్ సార్ షూటింగ్ ఫర్ దట్ సాంగ్ థ్యాంక్ యూ మాస్టర్ ఫర్ ద సాంగ్ అండ్ అందరూ ఇక్కడ ఉన్న అందరికీ థ్యాంక్ యూ ప్రసాద్ గారు ఎవ్రీ ఫ్రేమ్ ఆల్ ది యాక్టర్స్ లుక్ బ్యూటిఫుల్ థ్యాంక్ యూ ఫర్ దట్ and uh, prakash Dharu, uh, production like uh, the whole set looks everything looks wonderful thank you sir uh, thanks to everyone for making this a huge blockbuster and inga andru ochi okay movie uh, theaters for the support thank you